ఎప్పుడైతే సరి అయినటువంటి వాస్తు శాస్త్ర విధానంలో గృహ నిర్మాణం చేసుకున్నామో ఆ గృహంలో ఉన్నటువంటి వాళ్ళందరూ వాళ్ళ పరిధిలో వాళ్ళు ఉంటారు. అంటే పరిధిలో ఉండడం అంటే అర్థం ఏంటి? ఆలోచన విధానంలో, ఆచరణ విధానంలో, అవలంబించేటువంటి విధానంలో వాళ్ళు ఒక పరిమితిలో ఉన్నప్పుడు ఆధ్యాత్మికంగా ఆటోమేటిక్గా పాజిటివ్ టెండెన్సీ వస్తుంది. ఎప్పుడైతే మనం ఒక మంచి క్షేత్రంలో ఉన్నాం, ఆనందమైన ఆలోచన వస్తుందా, చెడు ఆలోచన వస్తుందా?
ఆనందం, ఆనందమైన
ఆ ఆనందమైన ఆలోచన దైవత్వంతో కూడుకుని ఉంటుంది అలాంటి చోట. అంటే భౌతికంగా మనకి ఆనందాన్ని ఇస్తూ ఆ క్షేత్రం, అదే మన పూర్వీకులు ఇచ్చిన రహస్యమైనటువంటి జీవన విధానం ఏమిటి అంటే పుణ్యంతో పాటు పురుషార్థం ఉండాలయ్యా అని చెప్పుకొచ్చారు. ఇప్పుడు పురుషార్థం ఉండాలి అన్నారు, పుణ్యంతో పాటు పురుషార్థం కూడా ఉండాలి అన్నారు.
పురుష.
ఇక్కడ పుణ్యం ఏంటి, పురుషార్థం ఏంటి అంటే, పురుషార్థానికి వచ్చేసరికి నువ్వు కట్టుకున్నటువంటి నీ గృహం యందు నువ్వు ప్రశాంతమైన ఆనందమైన జీవితాన్ని అవలంబిస్తున్నప్పుడు నీ ఆలోచన విధానం సదిక్కుగానే ఉంటుంది కానీ విదిక్కుగా ఉండదు. అంటే పాజిటివ్ టెండెన్సీ ఆఫ్ ఫీలింగే ఉంటుంది కానీ negative tendency of the feeling ఉండదు. ఎప్పుడైతే నెగిటివ్ టెండెన్సీ లేదో నీలో పాజిటివ్ ఉన్నట్లు కదా అక్కడ.
ఎస్.